ముప్పై ఏడు సంవత్సరాల వయసు నాది. ముప్పై ఏడు సంవత్సరాలుగా నేను ఎప్పుడు కూడా అన్యాయాన్ని ప్రశ్నించటానికి ముందుకు రాలా. కారణం ఏంటో తెలుసా? మనకెందుకులే రాజకీయ నాయకులు ఉన్నారు, మనకెందుకులే పెద్దలు ఉన్నారు, మనకెందుకులే పోట్లాడే వాళ్ళు ఉన్నారు, మనకు అవసరమేముంది, పెద్దలు చూసుకుంటారు అనుకున్నా. ఎప్పుడైతే ప్రవీణ్ పగడాల గారు హత్యకు గురయ్యారో ఆ రోజు నిర్ణయించుకున్న అభినయ్ దర్శన్ అనే నేను చచ్చిపోయే వరకు బతికితే ప్రవీణ్ పగడాల గారిలాగా బతకాలి, ప్రజల గుండెల్లో బతకాలని నిర్ణయించుకున్నా నేను. నేను ఒకటి చెప్పనా, ఇరవై ముప్పై నలభై యాభై సంవత్సరాల నుంచి సువార్త ప్రకటిస్తున్న సేవకుల కంటే కూడా గొప్ప సేవకుడు ఎవరు తెలుసా? అందరూ బ్రతికుండి సేవ చేసి సువార్త ప్రకటిస్తున్నారు. ప్రవీణ్ పగడాల గారు మరణించటానికి ముందు ఆయన చాలా తక్కువ మందికి తెలుసు, కానీ ఆయన మరణించిన తర్వాత ఆయన కంఠం ప్రతి ఇంటిలో కూడా మోగుతుంది ఈరోజు.